ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? 2024 లోక్సభ ఎలక్షన్స్లో పరాజయం, మరోవైపు శివసేన పార్టీని చీల్చి ఎమ్మెల్యేలను పార్టీ సింబల్ను లాక్కున్నారన్న అపవాదు, మరోవైపు మరాఠా రిజర్వేషన్ల వివాదం, 5 ఏళ్లలో ఇద్దరు సీఎంలు, నలుగురు డిప్యూటీ సీఎంలు అధికారంలో ఎలా ఉన్నారు కాబట్టి యాంటీ ఇన్కంబెన్సీ ఎలాగో ఉంది. ఇన్ని అవరోధాలు ఉన్నా సరే, ఎదురైనా సరే పడిలేచిన కెరటంలా N.D.A కూటమి 2024 మహారాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక సునామీలా తిరిగి వచ్చి మొత్తం అపోజిషన్ పార్టీలను చెల్లా చెదురు చేసింది. ఈ విజయానికి గల కారణాలను తెలుసుకోవడానికి మనం ఈ వీడియోలో ప్రయత్నిద్దాం. చాలా షార్ట్గా క్రిస్పీగా చెప్తాను, వీడియో మొత్తం చూడండి. తమ అధికారంలోకి వస్తే మరాఠాలకు రిజర్వేషన్లు కల్పిస్తామని కాంగ్రెస్ అంటే N.D.A ఏకంగా ఆ మరాఠా వర్గానికి చెందిన వ్యక్తినే, అంటే ఏక్నాథ్ షిండే గారినే సీఎం చేసి ఫస్ట్ బాలే 6 కొట్టింది. దీంతో మరాఠా ఓటర్లందరూ కూడా N.D.A కి పట్టం కట్టారు. తాము అధికారంలోకి వస్తే క్యాస్ట్ సెన్సస్ చేసి తదనుగుణంగా రిజర్వేషన్లు ఇస్తాం అని కాంగ్రెస్ అంటే, బటెంగేతో కటెంగే అనే నినాదంతో క్యాస్ట్ సెన్సస్ పేరు మీద కాంగ్రెస్ విభజించి పాలించు సూత్రాన్ని అమలు చేయాలనుకుంటుందని, అది ప్రజలకు చాలా నష్టాన్ని కలిగిస్తుందనే వాదనను బలంగా N.D.A కూటమి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయ్యింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఓవర్ కాన్ఫిడెన్స్. 2024 లోక్సభ ఎన్నికలను మీరు చూస్తే కనుక ఆ పార్టీ సొంతంగా 99 సీట్లను సాధించింది. కానీ ఆ 99ని మరి ఆ పార్టీ 199 లేదా 299గా ఊహించుకుంటుందో ఏమో తెలియదు, కానీ చాలా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఆ పార్టీ నాయకులు బిహేవ్ చేస్తున్నారు. ఇందుకు పెద్ద ఉదాహరణ ఏంటంటే, రీసెంట్గా జరిగిన మహారాష్ట్ర ఎలక్షన్స్లో N.D.A కూటమి తరపు నుంచి సాక్షాత్తు ప్రధానమంత్రి, అట్లాగే కేంద్ర మంత్రులు, అట్లాగే ఈ లోకల్ పార్టీ లీడర్స్ అయినటువంటి ఏక్నాథ్ షిండే గారు, దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజల్లోనే ఉంటూ లెక్కకు మించి ర్యాలీలు చేస్తూ ఉంటే, కాంగ్రెస్ పార్టీ చెందిన రాహుల్ గాంధీ మాత్రం కేవలం కేవలం 7 ర్యాలీలు మాత్రమే నిర్వహించారంట. అంతేకాక అదే సమయంలో వయనాడు వెళ్ళి తన సోదరి ప్రియాంక గాంధీ కోసం ఆయన పనిచేశారు. ఇదంతా చూసిన మహారాష్ట్ర ప్రజలు, ఓహో, రాహుల్ గాంధీకి మహారాష్ట్ర కన్నా కూడా మహారాష్ట్ర ప్రజల భవిష్యత్తు, ఆ పార్టీ భవిష్యత్తు కన్నా కూడా తన సోదరి భవిష్యత్తే ముఖ్యంగా ఉంది అని అనుకుని ఆ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఇకపోతే ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే ఠాక్రే ఫ్యాక్టర్. సో 2019 అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీతో కలిసి పోటీ చేసిన శివసేన విజయం సాధించింది, అధికారంలో కూడా వచ్చింది. అయితే ఆ టైంలో సీఎం పదవిని ఆశించినటువంటి ఉద్ధవ్ ఠాక్రే గారు N.D.A తో విభేదించి బయటికి రావడం జరిగింది. N.D.A తో బయటికి రావడమే పెద్ద తప్పు అనుకుంటున్న సందర్భంలో బయటకు రావడమే కాక శివసేన పార్టీ నిర్మాత, మహారాష్ట్ర బెబ్బులి అయినటువంటి బాల్ ఠాక్రే గారి సిద్ధాంతాలకు బద్ధశత్రువైన కాంగ్రెస్తో కలవడం ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ. కేవలం సీఎం పదవి గురించే ఉద్ధవ్ ఠాక్రే ఆలోచించారు కానీ తన తండ్రి ఆశయాలు, పార్టీ సిద్ధాంతాలని ఆయన పట్టించుకోలేదు. దీంతో కాంగ్రెస్తో కలవడం ఇష్టం లేని కొంతమంది శివసేన ఎమ్మెల్యేలు ఏక్నాథ్ షిండే గారి నాయకత్వంలో బయటకు వచ్చి N.D.A తో కలిశారు. దీంతో బీజేపీకి అదనపు బలం చేకూర్చినట్టు అయింది. హిందూ సిద్ధాంతాలపై నిర్మితమైన బాల్ ఠాక్రే శివసేన ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోకి వచ్చేసరికి కాంగ్రెస్తో కలిసిపోవడం, అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి కూడా వెళ్ళకపోవడం, లవ్ జిహాద్ వంటి వాటికి వ్యతిరేకంగా మాట్లాడకపోవడం, వక్ఫ్ బోర్డ్ యాక్ట్ను వ్యతిరేకించడం లాంటివి చేయడం ద్వారా ఆ పార్టీకి ఎప్పటి నుంచో సాంప్రదాయక ఓటు బ్యాంక్ అయినటువంటి హిందూ ఓటర్లు దూరమయ్యి N.D.A కి దగ్గరయ్యారు. ఇకపోతే ఇంకా బేస్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మీ అందరికీ తెలుసు, మహారాష్ట్రలో ఉల్లి ఎగుమతులు అంటే ఉల్లి పంట బాగా ఎక్కువ పండుతుంది, ఉల్లి ఎగుమతులు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అయితే గత కొద్ది సంవత్సరాలుగా ఆ ఉల్లి ఎగుమతులపై ప్రభుత్వం కొన్ని ఆంక్షలను విధించడం వల్ల ఆ రైతులు బాగా నష్టపోయారు. ఈ సెగ వాళ్ళకి 2024 లోక్సభ ఎలక్షన్స్లో కూడా తగిలింది. డైరెక్ట్గా సీఎంగా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే గారే దీన్ని ఒప్పుకున్నారు. సో దీన్ని ఎదుర్కోవడం కోసం ఉల్లి ఎగుమతులపై ఉన్న ఆంక్షలను ఎత్తివేయడం, అట్లాగే సోయాబీన్ పండించే రైతులకు కూడా ఎంఎస్పీ రేట్లను పెంచడం వంటివి అక్కడ రైతు ఓట్లన్నీ కూడా గంపగొత్తగా బీజేపీకి పడిపోవడానికి కారణంగా చెప్తున్నారు విశ్లేషకులు. ఇకపోతే సంక్షేమ పథకాలు, భారత ఎన్నికలను సంక్షేమ పథకాలు లేకుండా చూడలేం. పెరుగుతున్న నిరుద్యోగం, నిత్యావసర ధరలు, పేదరికం, తద్వారా బడుగు బలహీన మధ్యతరగతి వారి వర్గాలు పడుతున్నటువంటి కష్టాల నుండి వాళ్ళని తమ వైపు ఆకర్షించేందుకు సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుంటాయి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కేంద్ర ప్రభుత్వాలు. ఇందులో భాగంగానే ఇటీవల N.D.A కూటమి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు పైన పేర్కొన్న వర్గాలతో పాటు మరీ ముఖ్యంగా మహిళా ఓటర్లను పెద్ద ఎత్తున N.D.A వైపు ఆకర్షించేలా చేశాయన్నది స్పష్టం. పైన పేర్కొన్న కారణాలతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మా ఏమాత్రం తగ్గలేదనడానికి ఈ ఎన్నికలు మరో ఉదాహరణ. దీంతో పాటు ఇంటింటికి వెళ్లి ఆర్ఎస్ఎస్ ప్రచారం చేయడం కూడా N.D.A కి బాగా కలిసి వచ్చింది. దీంతో పాటు తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే ప్రాంతాలలో Andhra Pradesh deputy CM power star Pawan Kalyan గారి ద్వారా ప్రచారం చేయించడానికి కూడా ఆ పార్టీకి చాలా కలిసి వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఇన్ని రకాల కారణాల వల్ల మహారాష్ట్రలో N.D.A కూటమి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడం జరిగింది. అయితే దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది లేదా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దెబ్బలు తగలడం సహజం, అపజయాలు పరాజయాలు ప్రతి వ్యక్తి జీవితంలో కామన్. పరాజయం పొందామని చెప్పి అక్కడితో ఆగిపోకుండా ఆ పరాజయం ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందని ఆ మూలాలపై విశ్లేషించి దాని మీద వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా విజయం సాధించగలం అనడానికి మహారాష్ట్రలో N.D.A కూటమి సాధించిన విజయమే ఉదాహరణ. కేవలం 4 నెలల్లోనే లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి పరాజయాన్ని అధిగమించి మరుపురాని అద్భుతమైన విజయాన్ని సాధించిందంటే వాళ్ళు చేసినటువంటి ground work, hard work, networking అంతా కూడా చాలా ఇంపార్టెంట్ అని మనం చెప్పవచ్చు. అట్లాగే దూరదృష్టి లేకుండా పదవీకాంక్షతో తమ మూల సిద్ధాంతాలను, తమకు ఏదైతే బేస్ అయితే ఉందో ఆ బేస్నే మీరు మర్చిపోయి అపోజిషన్కి కేవలం పవర్ కోసం మారిపోతే ప్రజలు చీ కొడతారనే దానికి ఈ ఉద్ధవ్ ఠాక్రే ఉదంతమే ఒక పెద్ద ఉదాహరణ. సో ఈ వీడియో నుండి మీరు ఎంతో కొంత నేర్చుకున్నారని ఆశిస్తూ ఇంతటితో మీ సాయి సైనింగ్ ఆఫ్.